సింగరేణి క్వార్టర్లు పొందిన కార్మికులు తమ క్వార్టర్లను కమర్షియల్ కోసం రెంటుకు ఇస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని RG1 GM Lalit Kumar హెచ్చరించారు. ఈ మేరకు జీఎం లలిత్ కుమార్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ కార్మికుల కోసం ఇచ్చిన క్వార్టర్లను 40,000కు పైగా రెంటుకు ఇస్తున్నట్లు వస్తున్న ఆరోపణలపై తీవ్రంగా స్పందించారు. నిబంధనలకు విరుద్ధంగా క్వార్టర్లు కిరాయికి ఇస్తే సంస్థపరంగా చర్యలు తప్పవని సూచించారు. అలాగే రోడ్డు వెడల్పులో కూల్చివేతకు గురి కానున్న క్వార్టర్లకు కోర్టు ఈ నెల 30 వరకు వెసులుబాటు కల్పించిందని, జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని చెప్పారు. కంపెనీ కోటాలలో నివాసం ఉంటూ రెంటు కట్టని వారిపై కూడా తగు చర్యలు చేపడతామని సూచించారు. 23 క్వార్టర్లను 18వ తేదీలోగా ఖాళీ చేయాలని నోటీసులు ఉన్నాయని, వారికి శనివారం క్వార్టర్లను కేటాయించడం జరుగుతుందని జీఎం తెలిపారు.
అందరికీ నమస్తే. నిన్న మొన్న కొన్ని వార్తా ప్రసారాల ద్వారా సింగరేణి క్వార్టర్లకు ఏదైతే కోర్టు కేసులో ఉన్న 23 క్వార్టర్లు ఉన్నాయో వాటికి ఈ నెల 30 తారీఖు దాకా టైం ఇచ్చారని వార్త వచ్చింది. కానీ జరిగింది ఏంటంటే 19 మంది క్వార్టర్లు ఏదైతే ఉన్నారో వారు హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు వారు మొన్న 11వ తారీఖు నుంచి మొదలుపెట్టి వారం రోజులు అంటే 18వ తారీఖు లోపల వారికి క్వార్టర్లు అలాట్ చేయమన్నారు, వాళ్ళని ఖాళీ చేయమని కోరడం జరిగింది. దానిలో భాగంగా రేపు ఈ యొక్క 19 మందికి మిగిలిన నలుగురికి 23 మందికి క్వార్టర్లు అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. వారం రోజుల టైంలో వాళ్ళు ఖాళీ చేసేయడం జరుగుతుంది. ఇది కాక కొంతమంది సింగరేణి ఉద్యోగులు వారి యొక్క కంపెనీ ఉండడానికి ఇచ్చిన క్వార్టర్లను కమర్షియల్ పర్పస్కు రెంట్ మీద ఇచ్చి 40,000కు 50,000కు రెంట్ ఇస్తున్నట్టుగా తెలిసింది. బయట వారికి కూడా రెంట్ మీద, బయటి వారికి కూడా ఇల్లీగల్గా రెంట్కి ఇస్తున్నారు. అట్టి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గమనించవలసిందిగా కోరుతున్నాం.